ఆలూరు అసెంబ్లీ ఇష్యూపై రంగంలోకి దిగింది వైసీపీ అధిష్టానం. ఆలూరులో వైసీపీ ముఖ్య నేతల సమావేశం జరిగింది. బివై రామయ్య, రామసుబ్బారెడ్డి, విరూపాక్షి హాజరయ్యారు. సమావేశానికి మంత్రి జయరాం అనుచరులైతే డుమ్మా కొట్టారు. మంత్రి జయరాం సోదరుల నుంచి నేతలకు బెదిరింపులు వచ్చినట్లు వాళ్లపై అభియోగాలున్నాయి. ఆలూరు అసెంబ్లీ ఇష్యూపై వైసీపీ అధిష్టానం రంగంలోకి దిగింది. ఆలూరులో వైసీపీ ముఖ్య నేతల సమావేశం జరిగింది. బివై రామయ్య, రామసుబ్బారెడ్డి, విరూపాక్షి ముగ్గురు హాజరయ్యారు. అయితే మంత్రి జయరాం అనుచరులు మాత్రం ఈ సమావేశానికి డుమ్మా కొట్టారు. మంత్రి జయరాం సోదరుల నుంచి నేతలకు బెదిరింపు కాల్స్ వచ్చాయని వారు అభియోగాలు మోపుతున్నారు.